Right sir, Koteswararao sir, ఇప్పుడు చూస్తే సార్ టెక్నాలజీ వచ్చేసింది, భూమి నుంచి ఆకాశం నుంచి దగ్గర చేసే పరిస్థితులు కూడా వచ్చాయి. ఇలాంటి తరుణంలో నిన్న జరిగిన రెండున్నర ప్రాంతంలో దాడి జరిగితే సౌదీ నుంచి మోదీ అమిత్ షాకి కాల్ చేస్తే ఈవినింగ్ ఏడున్నరకి అమిత్ షా గారు ఒకరే చనిపోయినట్టు వార్తలు వచ్చిన ఆ తర్వాత కానీ ఇరవై ఆరు లేదా ఇరవై ఏడు మంది చనిపోయారని వార్త అయితే రాలేదు. అంటే ఎందుకు ఈ దాడిని దాచిపెట్టాలనుకున్నారు? ఇది ముందే ప్రభుత్వానికి తెలుసు. ఎలా చూస్తారు సార్ మీరు?
ఇప్పుడు మీరే అన్నారు ఎందుకు దాచిపెట్టాలనుకున్నారు అనేది. ఎందుకు దాచిపెట్టాలనుకున్నారో, ఎందుకు దాచిపెట్టారో ప్రభుత్వ పెద్దలే చెప్పాలి. చెప్పాలి అంటే ఇది రాజకీయం చేస్తున్నారని ఎవరన్నా అంటే చేయగలిగింది ఏమీ లేదు. అందుకని ఎందుకని ఇదే ప్రశ్న దేశం మొత్తం ప్రశ్నిస్తూ ఉంది, ఎందుకని దాచిపెట్టారు? ఒకటి, ఎక్కడ వైఫల్యం, భద్రతా దళాల గూఢచారులు ఏమయ్యారు, లేదా మన James Bond Ajit Doval team ఏమైంది? ఎందుకు అంటే ఫిబ్రవరిలోనే, ఏప్రిల్లో మేము దాడి చేస్తాము, ఏదో మారణకాండ చేస్తామనేటువంటి ప్రకటనలు ఫిబ్రవరిలోనే వెల్లడైతే, కొద్ది రోజుల ముందు పాకిస్తాన్ సైనిక అధికారులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే, కనీసం సరే మీరేం భద్రతా చర్యలు తీసుకోలేదు, అవసరం లేదు, అంతా బాగుంది, ఆల్ is well అని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు, ఓకే. కనీసం ఈ విధమైనటువంటి హెచ్చరికలు వచ్చినటువంటి నేపథ్యంలో మరి అమాయకులైనటువంటి పర్యాటకులకి ఏమన్నా హెచ్చరిక చేసిన పాపాన్ని ఏమన్నా పోయారా? కనీసం మీరు భద్రతా చర్యలు ఎలాగో తీసుకోలేదు, ఎందుకంటే అక్కడ అంత తీరిగ్గా వాళ్ళు అందరినీ పరిశీలించి అది చేసి ఇది చేసి అలా కాల్చి చంపుతూ ఉంటే మరి ఆ పరిసర ప్రాంతాల్లో ఒక్క భద్రతా దళ సిబ్బంది కానీ లేదా ఎవరు లేరంటే ఏమిటి అనేటువంటి ప్రశ్నకి ఎవరు సమాధానం చెప్పాలి? రాజకీయాలు చేయొద్దు, లేకపోతే ఇంకో వాళ్ళని ఏమి అనొద్దు, ఎవరిని ఏమి అనొద్దు అయితే మరి ఎందుకు పైన అధికారంలో ఉన్న వాళ్ళు ఎందుకు, వాళ్ళ బాధ్యత ఏమిటి అనేటువంటి ప్రశ్న వస్తుంది. రెండోది, మీరు మొదటే చెప్పారు పుల్వామా గురించి ఎత్తారు. పుల్వామా దాడి ఎక్కడ ఎట్లా జరిగింది, దానిలో మన భద్రతా వైఫల్యం ఏమిటి, గూఢచారి దళాల వైఫల్యం ఏమిటి, ఎట్లా జరిగిందనేటువంటిది ఇప్పటికీ ఆరు సంవత్సరాలు అయిపోయింది కదా, ఇప్పటికి ఎవరైనా చెప్పారా దేశానికి? ఎట్లా నమ్మాలి వీళ్ళ ప్రకటనల్ని, వీళ్ళ అష్యూరెన్స్ని అనేటువంటి ప్రశ్న ఇవాళ తలెత్తుతాం. పుల్వామా దాడి గురించి ఇంతవరకు ఏ ఫలానా వైఫల్యం జరిగింది, ఫలానా దగ్గర లోపం జరిగిందని ఇంతవరకు ఏం చెప్పలేదు దేశానికి. దాన్ని కూడా మూసిపెట్టారు. మీరు అన్నట్టుగా ఇప్పుడు నిన్న అంత జరిగితే ఈ మృతులను కూడా మూసిపెట్టారు అనేటువంటిది స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఎందుకు మూసిపెట్టారు ఏమిటి అనేటువంటిది ప్రభుత్వ పెద్దలే నోరు విప్పాలి. మరి కనీసం ఇప్పుడైనా నరేంద్ర మోడీ గారు నోరు విప్పుతారా? మామూలుగా అయితే విప్పరైనా ఇప్పుడైనా విప్పుతారా లేదా అనేటువంటిది ప్రశ్న.
రైట్
సరే చూద్దాం ఏం చెప్తారు ఏమిటనేటువంటి. ఇక్కడ నా అభిప్రాయం ప్రకారం నా అభిప్రాయం ప్రకారం ఎక్కడ లోపం జరిగిందంటే భద్రతా దళాలు లేదా గూఢచారి మొత్తం కూడా గతంలో చెప్పింది ఏమిటి, ఆర్టికల్ త్రీ సెవెంటీ ఉన్న కారణంగా భద్రతా దళాలకు అసలు అధికారమే లేదు, అక్కడ వాళ్ళు ఏ పని చేయడానికి వీలు లేదు అని చెప్పి ప్రచారం చేసినటువంటి వాళ్ళు. మరి భద్రతా దళాలు పూర్తి అధికారంలోనే ఉన్నాయి. ఇప్పటికీ కాశ్మీరు కేంద్రపాలిత ప్రాంతంగానే ఉంది. మొత్తం అది సర్వాధికారాలు వాళ్ళకే ఉన్నాయి. ఐదేళ్ల పాటు అక్కడ ప్రభుత్వమే లేదు. నిన్నగాక మొన్న రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడింది, దానికి ఉన్నటువంటి అధికారాలు కూడా పరిమితం. మరి ఎట్లా జరిగిందంటే ఏమి మాట్లాడొద్దు, ఏమి ప్రశ్నించొద్దు, రాజకీయాలు చేయొద్దు, రాజకీయాలు ప్రశ్నలు వద్దు అని అంటే ఎవరు చనిపోయినటువంటి ప్రాణాలని ఎవరు తీసుకొస్తారు, ఏమిటి భద్రత ఏమిటి అనేటువంటిది ప్రశ్న.
Right right sir.